నవ్వుల నరజ నజరాన పదహారణాల తెలంగాణ నేరెళ్ళ వేణుమాధవ్. ఈరోజు ప్రసిద్ధ ధ్వన్యనుకరణ కళాకారుడు, మిమిక్రీ ప్రపంచ స్థాయికి వ్యాపింపచేసిన గొప్ప మేధావి అయిన నేరెళ్ళ వేణుమాధవ్ గారి జయంతి. ఆయన పంతొమ్మిది వందల ముప్పై రెండులో జన్మించి రెండు వేల పద్దెనిమిదిలో పరమపదించారు. వీరిని గూర్చి ఒక ప్రసిద్ధ రచయిత ఇలా అన్నారు: మీరు ప్రపంచానికి నవ్వులు పంచారు, ఎంతోమందిలో ఉల్లాసం నింపారు. భౌతిక జీవితం తర్వాత ప్రజల జ్ఞాపకాల్లో మీరు జీవించే ఉంటారు. మిమిక్రీ సమ్రాట్ నేరెళ్ళ వేణుమాధవ్ గురించి ప్రముఖ రచయిత, నటుడు హరీంద్రనాథ్ చటోపాధ్యాయ చెప్పిన మాటలివి. పదుగురికి భిన్నంగా కొత్త దారిలో నడిచిన ఆయన మిమిక్రీకి ప్రపంచ ఖ్యాతిని ఆర్జించి పెట్టారు. తద్వారా తనకు చిరకీర్తిని సంపాదించుకున్నారు. ఎంతటి స్థాయికి ఎదిగినప్పటికీ, ఆయన అరుదైన గౌరవాలు ఎన్ని పొందినప్పటికీ తన సొంత గడ్డను ఎప్పటికీ విడవలేదు. వరంగల్ మట్టెవాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయునిగా పనిచేస్తూనే వారాంతాల్లో స్కూలుకు సెలవులు వచ్చినప్పుడు వేణుమాధవ్ ప్రదర్శనలు ఇచ్చేవారు. ఎంతో పేరు గడించినా ఆ సొంత గడ్డను వీడలేదు. చివరిదాకా వరంగల్లోనే ఉన్నారు. ఇతర కళారంగాల మిత్రులతో సఖ్యత ప్రతి కళాకారుడికి అవసరమని, అయితే ఆ స్నేహం డబ్బుతో ముడిపడి ఉండకూడదని ఆయన చెప్పేవారు. ప్రముఖ రచయిత సినారే, నటులు గుమ్మడి, మిక్కిలినేనితో ఆయనకు మంచి స్నేహం ఉండేది. సినిమా కళాకారులు ఎంతోమంది ఉంటారు, కానీ వేణుమాధవ్ లాంటి మిమిక్రీ కళాకారులు కోటికి ఒక్కరుంటారని గుమ్మడి ప్రశంసించారు. ఎప్పుడూ మిమిక్రీ గురించే ఆలోచించే వేణుమాధవ్ తన దగ్గరకు వచ్చే వివిధ తరాల శిష్యుల మనోగతాలను తెలుసుకుంటూ ఉండేవారు. ఆయన జయంతిని అంతర్జాతీయ మిమిక్రీ డేగా శిష్య ప్రశిష్యులు నిర్వహిస్తున్నారు. స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్.